అందరికీ నమస్కారం. నేను doctor Bramaramba, general and laparoscopic surgeon. ప్రస్తుతం హైదరాబాద్లోని కేపీహెచ్పిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మనం fistula in ano గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. fistula అంటే రెండు ఎపిథీలియల్ సర్ఫేసెస్ని కనెక్ట్ చేస్తూ ఉండే ఒక ట్రాక్ట్ అనమాట. perianal fistula అంటే మలద్వారం నుంచి మలద్వారం పక్కన ఉండే చర్మానికి ఒక ట్రాక్ లాగా, అంటే ఒక పైప్ లాగా ఫామ్ అవ్వడం అనమాట. దీంట్లో ప్రెజెంటేషన్ ఎలా ఉంటుందంటే, వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, మలద్వారం పక్కన ఉండే చర్మం నుంచి చీము లేదా కొద్దిగా బ్లడ్ are తడి అవుతూ ఉంటుంది నిరంతరం. ఈ విధంగా ప్రెజెంటేషన్ అనేది ఉంటుంది. కొన్నిసార్లు గడ్డలలాగా ఏర్పడి చీము గడ్డలు రావడం, మందులు వాడడం, లేదా దానంతటది చీము బయటకు వచ్చేసిన తర్వాత తగ్గడం, కానీ మళ్ళీ మళ్ళీ అదే ప్లేస్ లో ఈ చీము గడ్డలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ విధంగా పెరియానల్ ఫిస్టులాస్ అనేవి ప్రెజెంటేషన్ ఉంటుంది. వీటిలో గడ్డలు ఏర్పడినప్పుడు చలి జ్వరం కూడా రావడం, మళ్ళీ తగ్గడం, ఆ చీము బయటకు వచ్చేసిన తర్వాత అవి తగ్గడం, ఇలా ప్రెజెంటేషన్ అనేది ఉంటుంది. ఇవి ఎందుకు వస్తాయి అంటే దీనికి main reason anal gland infections. Anal glands అంటే ఈ మోషన్ ఫ్రీగా పాస్ అవ్వడానికి లూబ్రికేషన్కి ఉపయోగపడే ఆయిలీ మెటీరియల్ సెక్రేట్ చేసే యానల్ గ్లాండ్స్ అనేవి మలద్వారంలోకి ఓపెన్ అవుతూ ఉంటాయి. అవి చాలా గ్లాండ్స్ ఉంటాయి. ఏదైనా కారణం వల్ల వాటి ఓపెనింగ్స్ కానీ బ్లాక్ అయ్యాయంటే అది ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది ఇన్ఫెక్ట్ అయ్యి అక్కడంతా చీము చేరుకుంటుంది. ఆ అది కానీ ఆ చీము చేరి ఆ చీము గడ్డని నెగ్లెక్ట్ చేశారనుకోండి, అది ఒక ట్రాక్ లాగా బయట వైపుకి, బయట చర్మం వైపుకి, అటు లోపలి మలద్వారంలోనికి ఒక ట్రాక్ లాగా ఫామ్ చేసుకునే అవకాశం ఉంటుంది. వన్స్ అలా ట్రాక్ ఫామ్ అయిందంటే అది మళ్ళీ మళ్ళీ గడ్డలుగా ఏర్పడడం, ఎప్పుడు చీము కారుతూ ఉండడం, ఇలాంటి లక్షణాలు వస్తూ ఉంటాయి. వీటిని ప్రివెంట్ చేయడం అంటే ఈ ఫిస్టులాస్ అనేవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే యాబ్సెస్ వచ్చినప్పుడు సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోవడం. యాబ్సెస్ డ్రైనేజ్ అనేది కరెక్ట్ గా జరిగిందనుకోండి, ఈ fistula ఫామ్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. అంటే ఫిస్టులాస్ రాకుండా జాగ్రత్త పడచ్చు. ఈ చీమ్ మలద్వారం పక్కన ఏవైనా సెగ్గడ్డలు వేయడం అలాంటివి జరిగినప్పుడు అవి ప్రాపర్ గా ట్రీట్ ట్రీట్మెంట్ తీసుకుంటే వాటికి fistula ఫార్మేషన్ అనేది మనం నివారించవచ్చు. ఇక వ్యాధి నిర్ధారణ విషయానికి వస్తే వీటిని క్లినికల్ ఎగ్జామినేషన్ లో ఈ fistula యొక్క ఎక్స్టర్నల్ ఓపెనింగ్ అంటే చర్మం పక్ మలద్వారం పక్కన చర్మం మీద ఉండే ఓపెనింగ్, మలద్వారం లోపల ఉండే ఓపెనింగ్, ఇంటర్నల్ ఓపెనింగ్, ఇంకా ఈ స్పింక్టర్స్ ఇన్వాల్వ్మెంట్ అంటే మలద్వారం చుట్టూ మోషన్ కంట్రోల్కి ఉపయోగపడే కండరాలు ఉంటాయి, ఆ స్పింక్టర్స్ కి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, ఈ యానల్ ఓపెనింగ్ నుంచి ఈ ఇంటర్నల్ ఓపెనింగ్ ఎంత డిస్టెన్స్ లో ఉంది, ఇవన్నీ కూడా పెరి యానల్ ఎగ్జామినేషన్ లో, పర్రెక్టల్ ఎగ్జామినేషన్ లో మేము అసెస్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి తీవ్రత కొంతవరకు మాకు అవగాహన వస్తుంది. అయినప్పటికీ కొన్ని ఇమేజింగ్ ఇన్వెస్టిగేషన్స్ అనేవి ఫిస్టులాలో కంపల్సరీ చేపిస్తాం, ఎందుకంటే అది సర్జరీ ప్లానింగ్కి ఉపయోగపడుతుంది. ఇంకా ఈ ఫిస్టులాకి ఏమైనా బ్రాంచెస్ ఉన్నా, ఇంకా పైకి ఎక్స్టెన్షన్స్ ఉన్నా కూడా అవి సర్జరీ టైంలో మిస్ అవ్వకుండా ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా fistula సర్జరీకి ముందు ఎంఆర్ఐ స్కానింగ్ కానీ పర్రెక్టల్ అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ కానీ తప్పనిసరిగా చేపిస్తాం. ఈ పర్రెక్టల్ ఎగ్జామినేషన్, ఈ ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ are ఎంఆర్ఐలో ఈ sphincters sphincter involvement, internal opening, external opening, వాటి ట్రాక్ లెంగ్త్, ఇంకా ట్రాక్ట్కి ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయా, ఈ fistula ట్రాక్కి పైకి ఏమైనా ఎక్స్టెన్షన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి మనకి ఎంఆర్ఐలో. ఈ ఎంఆర్ఐ ఫైండింగ్స్ని బట్టి ఈ ట్రీట్మెంట్ ప్లానింగ్ అనేది ఉంటుంది. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే fistula కన్ఫర్మ్ అయ్యింది అంటే దానికి తప్పనిసరిగా సర్జరీతో మాత్రమే క్యూర్ అవుతుంది fistula అనేది. దీనికి ఓన్లీ మెడికల్ మేనేజ్మెంట్ అనేది ఉండదు. ఈ మెడికల్ మేనేజ్మెంట్లో ఏంటంటే మధ్య మధ్యలో వచ్చే యాబ్సెస్లు ఉంటాయి కదా, అవి ఆ చీము కారడం అనేది కంట్రోల్ అవుతుంది, కానీ పూర్తిగా fistula ట్రాక్ట్ అనేది నయం అవ్వదు. కాబట్టి ఫిస్టులాస్కి సర్జరీ కంపల్సరీ పడుతుంది. ఈ ఫిష్ ఈ సర్జరీలో చాలా రకాలు ఉంటాయి. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే దీనికి ఫిస్టులాకి కంపల్సరీ సర్జరీనే చేయించాల్సి ఉంటుంది. ఎందుకంటే మెడికల్ మేనేజ్మెంట్లో ఫిస్టులాకి మధ్య మధ్యలో వచ్చే యాబ్సెస్, చీము కారడం అనేవి కంట్రోల్ అవుతాయి, కానీ పూర్తిగా ట్రాక్ అనేది నయం చేయబడదు. కాబట్టి ఫిస్టులాస్కి కంపల్సరీ సర్జరీయే చేయించాల్సి ఉంటుంది. ఈ సర్జరీలో చాలా టైప్స్ ఉంటాయి. లేజర్ ఉంటుంది, ఓపెన్ సర్జరీ ఉంటుంది, ఇంకా సింగిల్ స్టేజ్ ప్రొసీజర్స్ ఉంటాయి, స్టేజ్డ్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎంఆర్ఐ రిపోర్ట్ని బట్టి, ఈ fistula కాంప్లెక్సిటీని బట్టి, స్పింక్టర్ నుంచి ఎంత దూరంలో ట్రాక్ ఓపెనింగ్ ఉంది అనే దాన్ని బట్టి ఏ రకం సర్జరీ ఎవరికి సూట్ అవుతుంది అనేది నిర్ణయించడం జరుగుతుంది. వీటిలో ఈ సర్జరీలో ఫైనల్ గా ఏం చేస్తామంటే ఈ fistula ట్రాక్ మొత్తాన్ని కూడా తొలగిస్తాం. ఈ fistula సర్జరీస్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే రికరెన్స్ రాకుండా ఉండటం కోసం సీరియల్ గా డ్రెస్సింగ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మొత్తం గాయం మానే వరకు రెగ్యులర్ డ్రెస్సింగ్స్ కంపల్సరీ చేయించుకోవాలి. యాంటీబయాటిక్స్ తప్పనిసరిగా ఉపయోగించాలి. వీటితో పాటు లాక్సేటివ్స్ ఇస్తాం మోషన్ ఫ్రీగా అవ్వడం కోసం. ఆ లాక్సేటివ్స్, పెయిన్ కిల్లర్స్ ఇస్తాం. వీటితో పాటు సిట్స్ బాత్ అనేది తప్పనిసరిగా చేయాలి. సిట్స్ బాత్ అంటే మనం ముందు వీడియోస్లో కూడా చెప్పుకున్న విధంగా ఒక వెడల్పాటి టబ్ తీసుకుని అందులో సగం వరకు గోరువెచ్చని నీళ్లు వేసుకుని ఈ మలద్వారం ఓపెనింగ్ అంతా కూడా అందులో పూర్తిగా ములిగేలాగా అందులో కూర్చోవాలి. ఈ వేడి నీళ్ళలో కూర్చోవడం వల్ల ఆ కింద పార్ట్ అంతా కూడా శుభ్రపడుతుంది, అక్కడి మజిల్స్ కూడా రిలాక్స్ అవుతాయి, మోషన్ ఫ్రీగా అవ్వడానికి అవకాశం ఉంటుంది, నొప్పి అనేది కూడా బాగా తగ్గుతుంది. Thank you.